సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం చిరాగ్పల్లి వద్ద పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. మార్కెట్ చెక్ పోస్ట్ వద్ద బొలెరో వాహనంలో తరలిస్తున్న నూట నలభై కేజీల ఎండు గంజాయిని సీజ్ చేశారు పోలీసులు. గంజాయి విలువ సుమారు ముప్పై ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. ఇద్దరిని అరెస్ట్ చేసి రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
ప్రకారం ఒక మ్యాక్సీ బొలెరో ట్రక్ని ఆపడం జరిగింది. సో దాన్ని వెరిఫై చేసి చూస్తే పైన కంప్లీట్గా సిమెంట్ ప్లాస్టింగ్ చేయడానికి యూజ్ చేసిన మెటీరియల్ ఒక వన్ ఫీట్ వరకు యూజ్ చేసి దాని కింద కొంచెం అనుమానాస్పదంగా గంజాయి ఉండడం జరిగింది. సో దాన్ని అంతా ఓపెన్ చేసి చూస్తే దాదాపు నూట నలభై కేజీల గాంజా అనేది దొరకడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా డ్రైవరు, డ్రైవర్ పక్కన ఉన్న హెల్పర్ లఖన్ అండ్ సిద్ధిరామ్ వీళ్ళిద్దరు ఉన్నారు. సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇంట్రాగేషన్ చేసి అంతా వెరిఫై చేస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే మల్లుగొండ అని బాల్కి బాల్కీకి సంబంధించిన ఈ కర్ణాటక అతను, బాల్కి అనే ఊరికి సంబంధించిన మల్లుగొండ అనే అతను యాక్చువల్గా ఇవంతా కూడా ఈ ట్రాన్స్పోర్టర్, మెయిన్ ట్రాన్స్పోర్టర్ ఆర్గనైజర్ అంతా కూడా మల్లుగొండ అనే అతను. సో ఇతను ఏం చేస్తాడంటే ఈ మధ్య మన తెలంగాణలో ఈ గాంజా మీద ఉక్కుపాదం మోపడం వల్ల చాలా వరకు తెలంగాణలో ఉన్న ట్రాన్స్పోర్టర్స్ కానీ హ్యాండ్లర్స్ కానీ.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం చిరాగ్పల్లి వద్ద పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. మాడ్గి చెక్ పోస్ట్ వద్ద బొలేరో వాహనంలో తరలిస్తున్న నూట నలభై కేజీల ఎండు గంజాయిని సీజ్ చేశారు పోలీసులు. ఆ గంజాయి విలువ సుమారు ముప్పై ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. ఇద్దరిని అరెస్ట్ చేయగా రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
సంగారెడ్డి జిల్లాలో భారీగా గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. బొలేరో వాహనంలో తరలిస్తుండగా పక్కా సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేసి సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. కాసేపటి క్రితమే ఎస్పీ ఈ వివరాలను కూడా ప్రకటించారు. ఆ జహీరాబాద్ మండలం చిరాగ్పల్లి పోలీసులు వాహనాల తనిఖీ చేపట్టారు. మాడ్గి సమీపంలో అప్పటికే అనుమానం వచ్చినటువంటి వ్యక్తులు ఆ వాహనాన్ని వదిలి పారిపోయేందుకు కూడా యత్నించారని చెప్పేసి తెలుస్తుంది. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారైనట్టు తెలుస్తుంది. అయితే ఆ ఈ గంజాయిని పోలీసులు ఆ గంజాయిపై నిఘా వేశారు అని చెప్పేసి ఇప్పటికే చాలా మంది తెలంగాణకు సంబంధించి గతంలో ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ మార్గాల గుండా అంటే అక్రమ మార్గాల్లో ఆ తరలిస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా ఆ ఆ గంజాయిని సిమెంట్ బస్తాల కింద ప్రత్యేకంగా ప్యాక్ చేసి తరలిస్తున్నట్టుగా ఆ తెలుస్తుంది.
ఇక మొత్తం కూడా ఈ గంజాయి విలువ ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుంది అని చెప్పేసి కూడా పోలీసులు ఆ చెప్తున్నారు. ఆ బాల్కీకి చెందినటువంటి మల్గొండ అనే వ్యక్తి ఒక ముఠాగా మరో ఐదుగురిని తయారు చేసుకొని మల్కన్గిరి ఇటు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కి వెళ్లి అక్కడి నుంచి ఈ గంజాయిని తరలిస్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అక్కడి నుంచి వివిధ మార్గాల గుండా ప్రధాన రహదారుల గుండా వస్తుంటే పోలీసులు వాహనాల తనిఖీలు ఎక్కువయ్యాయి కాబట్టి ఆ ప్రధాన రహదారులు కాకుండా మరో మార్గంలో వీటిని ఇటు రాష్ట్రం దాటించే ఏర్పాటు చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఆ ఇక పోలీసులకు అందినటువంటి పక్కా సమాచారం మేరకు మాడ్గి సమీపంలో వాహనాలు తనిఖీ చేసి ఈ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ వాహనానికి ఎటువంటి నెంబర్ కూడా లేదు. ఆ ఇద్దరు వ్యక్తులు అయితే అదుపులోకి తీసుకున్నారు, మిగతా వాళ్ళు పరారీలో ఉన్నట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఇక ఈ వాహనంలో లఖన్, సిద్దిరామ్ అనే ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు కిరణ్, రాహుల్, మల్లేష్ నాయక్ తో పాటు మల్గొండ అనే వ్యక్తులు పరారీలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా కర్ణాటక, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తులు. తెలంగాణలో పోలీసులు గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నారని చెప్పేసి ఆ ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి స్మగ్లర్లు ఎక్కువగా ఆ ఈ గంజాయిని తరలిస్తున్నారని చెప్పేసి ఇప్పటి వరకు ఆ పట్టుబడిన దాన్ని బట్టి తెలుస్తుంది. ఆ మేరకు పోలీసులు ఇంకా కూడా ఎప్పటికప్పుడు ఆ నిఘాను మరింత విస్తృతం చేస్తున్నారు. గంజాయి అదేవిధంగా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే ప్రభుత్వ సంకల్పంలో భాగంగా పోలీసులు ఎప్పటికప్పుడు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈ హైదరాబాద్ బాంబే హైవేకి సంబంధించి విస్తృతంగా తనిఖీలు చేపడుతున్న నేపథ్యంలో వివిధ వేరే మార్గాలను ఈ గంజాయి స్మగ్లర్లు ఎంచుకున్నట్టుగా కూడా జిల్లా ఎస్పీ రూపేష్ చెప్తున్నారు. ఆ మేరకు వాళ్ళకు అందినటువంటి పక్కా సమాచారం మేరకే మాడ్గి వద్ద ఆ వాహనంలో బొలేరో వాహనంలో తరలిస్తున్నటువంటి నూట నలభై కేజీల ఎండు గంజాయిని సీజ్ చేశారు. దీని విలువ ముప్పై లక్షల వరకు ఉంటుంది అని చెప్తున్నారు. ఇటు కర్ణాటక తరలించి అక్కడి నుంచి ఇటు బాంబే, పూణే ఇతర ప్రాంతాల్లో ఎక్కువ ధర కూడా విక్రయిస్తున్నట్టుగా వాళ్ళ దర్యాప్తులో తేలింది. ఎవరైతే పరారీలో ఉన్నారో నిందితులు వాళ్ళ కోసం గాలిస్తున్నాం, వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. పవన్.
Right, thanks for the update Sunil.